హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. కొంచెం నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే బాగా కోల్డ్ అయ్యేలా ఉంది. ఈ కలర్స్ లాగా మనందరి జీవితాలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వ్లాగ్ అయితే 31st night and new year రోజు కలిపి పెడుతున్నాను, చూసేసేయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు ఫన్నీగా అండ్ సరదాగా ఉంటుంది. చూసేసేయండి, మీరు చాలా ఎంజాయ్ కూడా చేస్తారు. మా వాళ్ళైతే కేక్ ముందే తెచ్చుకుంటున్నారు. అన్న వాళ్ళందరూ ఎవ్రీ ఇయర్ అయితే 31st night party చేసుకుంటారు. ఈసారే కాదు, లాస్ట్ టైం నాకు తెలిసి నా మ్యారేజ్ అయినప్పటి నుంచి చూస్తున్నాను, వీళ్ళైతే ప్రతిసారి చేసుకుంటారు. అప్పుడప్పుడు ఫ్యామిలీకి కూడా అలా ఉంటుంది, కానీ ఈసారి మాత్రం వాళ్ళే చేసుకుంటారు. 4-5 ఆ టైం కల్లా అందరైతే గ్యాదర్ అయ్యారు. గ్యాదర్ అయ్యి ఇలా అన్ని సెట్ చేసుకుర్రు. 7-8 కల్లానైతే వంటలన్నీ అయిపోయినట్టున్నవి. పిల్లలైతే బాక్సులు పెడితే ఎగురుతున్నారు. మా హన్ను మాత్రం పడుకున్నాడు, లేదంటే డాన్స్ ఆడతాడు. లాస్ట్ ఇయర్ అయితే ఫ్యామిలీస్ కూడా అలా ఉండే, బాగా ఎంజాయ్ చేసిర్రు. అప్పుడు హన్ను చిన్నోడు కాబట్టి మేము వెళ్ళలేదు నేనైతే. కానీ ఈ ఇయర్ అన్న వాళ్ళే చేసుకుంటున్నారు, ఫ్యామిలీస్ అలా లేవు. ఇంకా మా హన్ను అయితే లేచిండు ఫైనల్గా. లేచిండంటే ఆ బాక్స్ సౌండ్స్కి అస్సలు ఉండట్లేదు. కాసేపు వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళి ఇలా ఆడుతున్నాడు. ఇది నిజమేనా అండి? అబ్బాయిలకేమో అమ్మ అంటే ఇష్టం, అమ్మాయిలకేమో నాన్న అంటే ఇష్టం అంటారు. కానీ మా హన్నుకి మాత్రం వాళ్ళ డాడీ అంటేనే ఇష్టం. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇప్పుడైతే వాళ్ళ డాడీ అంటే ఇష్టం. ఎందుకంటే నాని, తాత, డాడీ వాళ్ళ ముగ్గురు గారాబం ఎక్కువ ఉంటుంది, మనది కొంచెం తక్కువ ఉంటుంది, అందుకే వాళ్ళంటే ఇష్టం అనమాట. పక్కన ఆంటీ వాళ్ళైతే నైటే ముగ్గులు వేసినారు. ఇంకా అన్నయ్య వాళ్ళదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. మా మామయ్య మా అత్తమ్మ అయితే హన్ను పడుకోవట్లేదు, సౌండ్ తగ్గించండి అని అడుగుతున్నారు. మా బావ మాత్రం లేదు అని చెప్పి ఇంకొంచెం సౌండ్ ఎక్కువనే పెంచుతున్నాడు. హన్నుని కూడా వాళ్ళతో పాటు ఆడిపిస్తున్నారు అనమాట. మనోళ్ళు మామూలుగానే అసలు ఎవరి మాట వినరు, ఇంకా పార్టీ చేసుకుంటారు, ఎవరి మాట ఎందుకు వింటారు వాళ్ళు. అందులో ఇంకా మా బావ అయితే అస్సలు వినడు. 9:30 అవుతుంది, హన్ను మాత్రం పడుకోవట్లేదు. వాళ్ళ డాడీ అయితే సౌండ్ మాత్రం ఎక్కువనే పెడుతుండు కానీ ఆపట్లేదు. ఇంకా కాసేపు ఆడిన తర్వాత అత్తమ్మ అయితే వాళ్ళని ఆపమని చెప్తుంది, సౌండ్ తక్కువ పెట్టుకొని ఆడుకోండి నాన్న, పిల్లలు పడుకోవాలి కదా అని చెప్తుంది. కానీ వాళ్ళు వినట్లేదు, హన్నుని ఎత్తుకొని మరి డాన్స్ చేస్తారు. మా బావ అయితే ఇంకా అసలే మొత్తానికే వినడు. ఇంకా అత్తమ్మ అయితే కాసేపు వాళ్ళకి చెప్పి అక్కడ హన్నును కాసేపు ఆడిపించి తీసుకొని అయితే ఇంకా వచ్చేసింది పడుకోబెడదామని చెప్పి. తీసుకొస్తుంటే కూడా ఏడుస్తా ఉన్నాడు పాపం హన్ను అయితే, ఎందుకంటే ఇంకాసేపు అక్కడ ఆడతాడంట. వాళ్ళేమో సౌండ్ చాలా ఎక్కువ పెట్టుకున్నారు, బాక్సుల సౌండ్కి అంతసేపు ఉంచడం మంచిది కాదని చెప్పేసి మా అత్తమ్మ తీసుకొని వచ్చింది. ఇంకా వచ్చాక కాసేపు అయితే ఏడ్చి పడుకున్నాడు హన్ను. పడుకున్న తర్వాత అత్తమ్మ మామయ్య అయితే చర్చికి వెళ్ళారు 31st night. January 1 మా మామయ్య బర్త్డే. సో అందుకనే చర్చ్లో కూడా కేక్ కట్ చేశారంట. ఎవ్రీ ఇయర్ ఇలా అయితే మా బావ కూడా నైట్ టైం కట్ చేపిస్తాడు. ఎవ్రీ ఇయర్ మళ్ళీ ఇదే ప్లేస్లో కట్ చేపిస్తాడు. నా పెళ్ళై నుంచి చూస్తున్నా, ఇంట్లో కట్ చేద్దామంటే వేరే కట్ చేసినా సరే అన్న వాళ్ళందరూ ఉంటారు కాబట్టి అదే ప్లేస్లో కట్ చేపిస్తాడు ఇలా బండి పెట్టి. నేను నైట్ కేక్ తెచ్చినప్పుడే చెప్పిన, ఇంట్లో కట్ చేసుకుంటే మీ కేక్ అంటే సరే అన్నాడు. కానీ కరెక్ట్ టైం మా మామయ్య వచ్చేసరికి కేక్ మాత్రం బయటికి తీసుకెళ్ళి బయట కట్ చేపించిండు. మళ్ళీ మేము తర్వాత ఇంకోటి కట్ చేసుకున్నాం. మా అక్క తెచ్చింది కూడా చర్చిలో కట్ చేసినాం. కానీ మా బావ ఏంటో అదే ప్లేస్లో కట్ చేపిస్తాడు. ఇంకా తప్పదు కదా, Hannu అయితే పడుకుండు, మేము వెళ్ళినాము. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మా మామయ్యకైతే బర్త్డే సెలబ్రేషన్స్ చేసినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే మామయ్య. ఇంకా మా కోడలు అల్లుడైతే రాలేదు, ఎందుకంటే అప్పటికే 1 అయ్యింది. ఇలా మేమందరం అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఫైనల్ గా మా మామయ్యకైతే అందరం కేక్ తినిపించేసినాం. అప్పటికే 1:30 అయిపోయింది. అప్పటికి ఇంకా వీళ్ళైతే అన్నం తినలేదంట ఎవరు అన్న వాళ్ళు. తర్వాత ఇంకెప్పుడు తిన్నారో ఏమో. మొత్తం పార్టీ అయిపోయేసరికి 2, 2:30 అయితే అయ్యిందంట. అప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి కొంతమంది అన్న వాళ్ళు అయితే వెళ్ళినారు. ఉన్న వాళ్ళైతే కేక్ కట్ చేపించి ఇలా ఒకరి తర్వాత ఒకరైతే మామయ్య కేక్ తినిపించినారు. ఫైనల్ గా మా మామయ్య బర్త్డే అయితే ఎవ్రీ ఇయర్ ఇలా మంచిగా సెలబ్రేట్ చేస్తాం, ఎందుకంటే న్యూ ఇయర్ రోజే కాబట్టి. ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు లేదంటే ఫెస్టివల్ డే అప్పుడు మన బర్త్డేస్ ఉన్నాయనుకో మంచి మెమరబుల్ గా ఉండిపోతాయి. సో అలా మా మామయ్య బర్త్డే కూడా ఇట్లా గుర్తుండిపోతుంది, మంచిగా సెలబ్రేట్ చేస్తాం అనమాట. ఇంకా నైట్ అయితే పడుకునేసరికి ఓవర్ లేట్ అయింది కాబట్టి ఎర్లీ మార్నింగ్ మేమైతే లేవలేకపోయినాం. మేము లేచేసరికి మొత్తం అందరు ముగ్గులు వేసినారు, కలర్ఫుల్గా ఉన్నాయి అందరి ఇంటి ముంగట. మేము లేచేసరికి 8 అయింది. 8 నుంచి 9, 9:30 లోపు ఇంట్లో పని అంతా చేసేసుకొని 9:30కి అప్పుడు ముగ్గు మా ఇంటి ముందు అయితే స్టార్ట్ చేసినాము. అందరూ ఫస్ట్ ఇంటి ముందు ముగ్గులు వేసినాక ఇంట్లో పని చేసుకుంటే, నేనైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ముగ్గులు వేయడానికి వచ్చినాం అనమాట. ఎందుకంటే హన్నుకి ఆకలేస్తుంది కాబట్టి ముందే మేము అన్ని ప్రిపేర్ చేసిన అనమాట. పనంతా చేసేసుకొని వాడికి ముందు టిఫిన్ చేసి తినిపించిన తర్వాత ముగ్గులు స్టార్ట్ చేసినాం. ఇంకా నేనైతే ఒక డిజైన్ అనుకొని చూసిన ఫోన్లో, అది వేయమని చెప్పి అత్తమ్మకి చూపించిన. అత్తమ్మ అయితే ఆ డిజైన్ ఒక్కసారి చూసి వేసి కలర్లు అయితే వేసేస్తుంది. ఇంకా అత్తమ్మ కూడా ఒక డిజైన్ అనుకుందంట, కానీ నేను మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకుంటా అని చెప్పేసి ఇది పెద్దగా ఉంటుంది అని చెప్పి ఈ ముగ్గు అయితే ఇస్తుందంట, తర్వాత చెప్తుంది. కానీ చాలా టైం అయితే పట్టిందండి. 9:30కి అట్లా స్టార్ట్ చేస్తే 10:30 వరకు మేము ముగ్గుల దగ్గరనే ఉన్నాము. మొత్తం అత్తమ్మే వేసింది. ఇంకా మధ్యలో అయితే Hannu కూడా డిస్టర్బ్ చేస్తాడు, ఆ కలర్స్ వేస్తా అని వేసిందాన్ని చెడగొట్టడం. ఇంకా ఇట్లా మా తంటాలు పడుతూ అయితే ముగ్గును ఫైనల్గా కంప్లీట్ చేసేసినాం. నేనైతే ఆ మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ ఒకటి రాశాను, మిగతా డిజైన్ అంతా అత్తమ్మే వేసింది. కలర్స్ కూడా అత్తమ్మే మొత్తం కంప్లీట్ చేసేసి. నేను చూపించే ముగ్గులన్నీ మా గల్లీలో వేసిన వాళ్ళందరివి అండ్ మావి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, కామెంట్ చేయండి. భలే వేసారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వారి టాలెంట్ని బట్టే వేశారు. చాలా బాగున్నాయి కదా ముగ్గులైతే. మీరు కూడా ఇలానే వేసారా? అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. ముగ్గులు అంటేనే అసలు ఆడవాళ్ళకి చాలా వస్తాయి. అందులో మంచి మంచి డిజైన్స్ వేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ అక్క అయితే చాలా బాగా వేసింది. ఇంకా మంచి మంచి డిజైన్స్ వేస్తుంది, కానీ అక్క సింపుల్గా అయితే వేసింది ఈసారి. ఈసారి మా వాళ్ళు అయితే ఎందుకో కొంచెం సింపుల్ సింపుల్గానే వేసిర్రు. ఈ వదిన అయితే చాలా బాగా వేసింది. మా వాళ్ళందరి ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే అందరి ముగ్గులు వెళ్ళి వీడియో తీసుకొని వచ్చేసరికి అయితే మా అత్తమ్మ కూడా ముగ్గు అయితే కంప్లీట్ చేసింది. ఎందుకంటే మేమే లాస్ట్ వేసినాం అనమాట ముగ్గులు. ఎంత పెద్ద డిజైన్ వేస్తామో అని చెప్పి మిగతా అక్క వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మేము మార్నింగ్ వేయలేదు కాబట్టి. ఫైనల్గా అయితే మా అత్తమ్మ ఇలా వేసింది, చాలా బాగా వచ్చింది. మీరు చెప్పండి మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ముగ్గులన్నీ ఇలా చూడడానికి కలర్ఫుల్గా అందరి ఇంట్లో ముందైతే ఇలా ఉన్నాయి. ముగ్గు వేయడం కంప్లీట్ అవ్వగానే అయితే మా అత్తమ్మ వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయి వాళ్ళు కూడా చర్చికి వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఇంక ఈ రోజు కూడా మళ్ళీ ప్రేయర్స్ ఉంటాయి కాబట్టి చర్చికి వెళ్ళారు. చెప్పిన కదా లాస్ట్ వీడియోలో అయితే నేను కూడా న్యూ ఇయర్కి, 31stకి, క్రిస్మస్కి వెళ్తా అని చెప్పి, బట్ నేను కూడా వెళ్ళిన. నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి అయితే ప్రేయర్ స్టార్ట్ అయింది. ఇలా మార్నింగ్ 10కి అట్లా స్టార్ట్ అయింది. సో నేను 12, 1కి అట్లా పోయినా. నేను పోయేసరికి ఆల్మోస్ట్ ప్రేయర్ అంతా అయిపోయింది. లాస్ట్లో ఆ చెప్పిన వాక్యాల గురించి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారు, అంతే. క్రిస్మస్ రోజు కొన్ని డాన్స్లు అయితే పిల్లలవి చేయలేదు, అప్పటికే లేట్ అయినాయి అని చెప్పేసి. ఈ రోజు అయితే ఆ మిగతా డాన్స్లు అయితే చేస్తున్నారు. నేను వెళ్ళినాకనే స్టార్ట్ అయినాయి. ఇందులో మా కోడలు అయితే ఏదో సాంగ్లో, దేవుడి సాంగే, మా కోడలమ్మ డాన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. బాగా చేస్తుంది డాన్స్లు అయితే. చెప్పడం మర్చిపోయాను, మా వదిన వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. యాక్చువల్లీ ఫస్ట్ వాళ్ళే స్టార్ట్ చేశారు. వాళ్ళని చూసి నేను చెయ్యాలి అని అనుకున్నాను. సో అలా ఆ విధంగా నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా వదిన ఛానల్కి అయితే ఫాలోవర్స్ బాగానే ఉన్నారు అండ్ వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఎందుకంటే మా కోడలమ్మ డాన్స్ వీడియోసే ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా బాగా చేస్తుంది డాన్స్. జస్ట్ మా వదిన బాగా చేస్తుంది అనమాట. సో తన ప్రాక్టీసే పాపకి కూడా యూజ్ అవుతుంది. ఇంకా మంచి క్లాసికల్ కానీ పర్ఫెక్ట్ డాన్సర్ దగ్గర నేర్పిస్తే మాత్రం చాలా బాగా చేస్తుంది డాన్స్లు అయితే. తనని దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుసు ఎంత బాగా చేస్తుందో డాన్స్లు. ఆ విధంగా ప్రతి దాంట్లో మళ్ళీ పార్టిసిపేట్ చేస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది మా కోడలమ్మ అయితే. చూడడానికి కూడా చాలా క్యూట్గా ఉంటుంది. ఎవరితో అయినా ఇట్లా మాట్లాడింది అనుకో అట్టే కలిసిపోతారు. తను ఇప్పుడు థర్డ్ క్లాసే. సో ఇంకొక 2 ఇయర్స్ తర్వాత మంచి డాన్స్ స్కూల్లో అయితే వేస్తానంది మా అక్క. మంచిగా నేర్పిస్తే చాలా బాగా చేస్తుంది. గేమ్స్ మీద ఫోకస్ తక్కువ అయిపోయింది ఈ రోజులలో. మరి అది సోషల్ మీడియా ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ డాన్స్లు అయితే భలే అంటే భలే వేస్తున్నారు పిల్లలందరూ. ఎందుకంటే రీల్స్ చూస్తున్నారు కాబట్టి పిల్లలకి డాన్స్ అంటే ఈజీ అనిపిస్తుంది. ఇంతకుముందు ఏమన్నా గేమ్స్ ఆడిపించిన, రన్నింగ్స్ అలాంటి వాటి మీద ఫోకస్ ఎక్కువ ఉంటుండే మనకి. ఈ జనరేషన్ పిల్లలకైతే పక్కా డాన్స్లు, రీల్స్ ఇవే సరిపోతాయి అన్నమాట. ఇంకా అలా బాగా డాన్స్ చేస్తుంటే మా Hannu కూడా కూర్చొని చూస్తా ఉన్నాడు. మా Hannu అయితే చిట్టి డాన్స్ చేస్తుంటే చిట్టినే చూస్తుండు. మా కోడలమ్మని మేము ముద్దుగా చిట్టి అని పిలుచుకుంటాం. ఇంకా ఇలా అయితే మా అల్లుడు కూడా డాన్స్ మొదలు పెట్టిండని చెప్పిన కదా, వాళ్ళది కూడా ఇలా కంప్లీట్ అయితే అయ్యింది. ఫైనల్గా అయితే పిల్లల డాన్స్ కూడా కంప్లీట్ అయ్యింది అనమాట. తర్వాత ఇంకా ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా చాలా బాగా చేసిర్రు. మాక్సిమం ఇవన్నీ దేవుడి పాటలే, దేవుడి సాంగ్స్కి మాత్రమే వాళ్ళు ఆడుతున్నారు. ఇలా డాన్సులు కంప్లీట్ అయిన తర్వాత అయితే ఈ ఇద్దరు సిస్టర్స్ ఆ రోజు కూడా భలే పాడారు పాట. ఇప్పుడు కూడా మళ్ళీ దేవుడి పాటే పాడుతున్నారు. సో అలా వాళ్ళిద్దరు పాట పాడుతుంటే మాత్రం మిగతా వాళ్ళందరూ దేవుడికి కానుకలు వేసేసి దేవుడు మనకిచ్చే మాట అన్నమాట, వాగ్దానం అని ఒకటి ఉంటది. సో అది ఎవ్రీ ఇయర్ మనం తీసుకోవాలి. ఈ ఇయర్ అయితే మా హన్నుగాడు వాడిది వాడే తీసుకుంటున్నాడు. మా హన్నుకి ఏమొచ్చిందో వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి. నేను తీసుకున్నాను, మా బావ తీసుకున్నాను. మా ఫ్యామిలీ వాగ్దానాలు ఏమొచ్చినాయో వీడియో లాస్ట్లో అయితే చెప్తాను చూడండి. నిజంగా ఈ సిస్టర్స్ ఇద్దరు వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ ఏది కానీ సేమ్ సేమ్ ఉంటుంది. మరి కవల పిల్లలు నాకైతే తెలీదు, కానీ దేవుడి పాట మాత్రం చాలా బాగా పాడారు. ఇంకా నేనైతే వాగ్దానాలు తీసుకున్నా అని చెప్పిన కదా, సో కన్ఫ్యూజ్ అవుతా అని చెప్పేసి వాటి మీద అయితే నేమ్స్ కూడా రాసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఈ కేక్ అయితే మా వదిన తెప్పించింది. మా మామయ్య మళ్ళీ ఇంకో కేక్ కూడా కట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా కేక్ కటింగ్ ప్రాసెస్ అయితే అవుతుంది. ఒక వాక్యం అయితే చెప్పిండు పాస్టర్ అన్న, అదేంటి అని అంటే సావాసం. సావాసం అంటే మన భాషలో చెప్పాలంటే స్నేహం. స్నేహం అనేది మనం ఎలాంటి వాళ్ళతో అయితే చేస్తామో అదే మనకి రిటర్న్ లో తిరిగి వస్తుంది అనమాట. మనం మంచి వాళ్ళతో చేస్తే మంచిగానే ఉంటాం. సో అలా మనం ఎంచుకునే దారిని బట్టి ఉంటది. కాబట్టి 2025 అలా అయితే గడిచిపోయింది కాబట్టి 26 అయినా మనందరి జీవితాలు హ్యాపీగా ఉండాలని చెప్తున్నాడు అనమాట. సో ఈ వర్డ్ నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్గా అయితే మా మామయ్య కేక్ కట్ చేశారు. కేక్ కట్ చేపించారు కాబట్టి నైటే అందరూ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా ప్రేయర్ అయ్యింది. ఇది చాలా టైం పట్టింది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అక్క తెచ్చిన కేక్ అయితే కట్ చేపించారు. ఇంకా మా అల్లుడు కోడలు అయితే పెడుతున్నారు. ఇంకా అక్క కూడా వెళ్ళి మామయ్యకి అయితే కేక్ పెట్టింది. Hannu అయితే చూస్తున్నాడు, ఇట్లా అయితే తీసుకెళ్ళింది. ఫైనల్గా కేక్ కట్ చేయడం, తినిపించడం మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇంకా లాస్ట్లో ప్రేయర్ అయితే జరిగింది. ప్రేయర్ అయిపోయాక అయితే ఇంకా అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకొని భోజనాలు అయితే చేసేసిర్రు. నేనైతే ఇంకా హన్నుకు తినిపించేసి మేము అక్కడ ఇంకా అక్కడ అందరితో మాట్లాడి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా మేమైతే వచ్చేసినాము. మాకైతే ఏం వాగ్దానాలు వచ్చినాయో వీడియో లాస్ట్లో చెప్తానని చెప్పిన కదా. నాకైతే నా ఆరోగ్యం బాగుంటుందంటే నేను ఏం పని చేసినా అది సక్సెస్ అవుతుంది అని అయితే వచ్చింది. ఇంకా నా బంగారు కన్నయ్య హన్నుకి మాత్రం చాలా ధైర్యం తెచ్చుకోవాలంట, మందిరానికి మార్గదర్శకుడు అవుతాడంట. సో ఇక అదంతా వాళ్ళ డాడీ చేతిలో ఉంది, మనకేం తెలియదు. మా బావకైతే నువ్వు ఎప్పుడైతే నన్ను పిలుస్తావో అప్పుడు నేను నీ పక్కనే ఉంటాను వచ్చింది. దేవుడి దయ వల్ల అంతా బాగా జరగాలి ఈ ఇయర్ అని అయితే నేను కోరుకుంటున్నా, అంతే. అంతకుమించి ఇంకా ఏం పెద్దగా ఆశలు అయితే లేవు. నేనైతే అనుకున్నది సక్సెస్ అవుతుంది ఈ ఇయర్లో అని అయితే అనుకుంటున్నాను. అవ్వాలని ఆ దేవుడి బ్లెస్సింగ్స్ నా మీద ఎప్పుడు ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఎవ్రీ ఇయర్ ఫస్ట్ మా అక్కకి మా బావకైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాం కాల్ చేసి. ఈ ఇయర్ చెప్పలేదు, బట్ నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు, అందుకనే చెప్పలేదు. ఇలా నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే నా ఫ్యామిలీయే. సో అదన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా మా వాళ్ళందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. పాటలు బాక్స్లో పెట్టుకొని <laughs> ఎగురుతున్నారు. నేను చెప్పిన కదా మంచి డాన్సర్ అని మా వదిన. ఇంకా అక్క వాళ్ళతోనైతే డాన్స్ ఆడదామని అంటే అక్క వాళ్ళకి డాన్స్ రాదని చెప్తుంది. అక్కనైతే భలే ఎంజాయ్ చేస్తుంది. మా అక్క ఎక్కడ ఉంటే అక్కడనైతే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. తను లేకపోతే ఏ ప్రోగ్రామ్ ముందుకైతే అస్సలు వెళ్ళదు. ఈవెన్ వినాయక చవితి అప్పుడైతే ఒక 1 అవర్ లేట్గా వచ్చిందనుకో, మేము ఎవ్వరం అసలు ఆ కోలాటం ఆడకపోతుండే. తను వచ్చిన తర్వాతనే ఏదైనా ప్రాక్టీస్ చేస్తుండే తెలుసా. నిజంగా ఒక 10 మంది ఉన్న కాడ ఒకరు చాలా హైపర్ యాక్టివ్ ఉంటారు, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తారు. అందులో ముందుండేదైతే మా అక్కనే. నిజంగా తను ఎక్కడుంటే అక్కడ హ్యాపీనెస్సే. ప్రాబ్లమ్స్ అనేటివి ఎన్నో ఉంటాయి, బట్ కాసేపు అందరం కలిసినామంటే హ్యాపీనెస్ వేరు. సో అందులో మా వదిన ఉందంటే ఇంకా ఫుల్ ఎనర్జీ, జోష్ అన్నీ వస్తాయి అన్నమాట. సో అక్కడ అలా కూర్చున్న వాళ్ళం కూడా లేచి డాన్స్ చేయాలి. తను ఉంటే అలా ఉంటుంది అన్నమాట. మరి ఇంకా నిజంగా ఈవినింగ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం తెలుసా. అసలు చూసే ఎంజాయ్, ఏం చేయకపోయినా భలే ఆట ఆడుకుంటుంది మా అందరితో. ఇంతవరకు నా వీడియో చూసారంటే మిమ్మల్ని ఎంతో కొంత ఆకట్టుకునే ఉంటాను. Please subscribe. Thank you for watching.